నన్ను ఒకళ్ళు అడిగారు, అయ్యా మీరు ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు, మీకు ఈ విధానాల గురించి పూర్తిగా తెలుసా, వీటి మీద అవగాహన ఉందా, ఏమన్నా తెలిస్తే మాకు కొంచెం వివరించండి అని చెప్పి ఆ రోజు నన్ను వాళ్ళు ఒక రెండు ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలు ఏమిటంటే, దక్షిణాచారం అంటే ఏంది, వామాచారం అంటే ఏంది, సదాచారం అంటే ఏంది, ఈ సాంప్రదాయాలను ఎవరు పాటిస్తారు, ఎవరు పూజిస్తారు, ఈ విధానాలు ఎవరికి వర్తిస్తాయి అనే ప్రశ్న నన్ను అడిగారు. అప్పుడు నేను ఒక చిరునవ్వు నవ్వి, అయ్యా కూర్చోండి, కొంచెం పూజ వంగానే చెప్తాను అని చెప్పి నేను పూజ చేసుకుంటాను మొదలుపెట్టాను. దక్షిణాచారం అంటే వాళ్ళు మొట్టమొదట అడిగిన ప్రశ్నకి నేను సమాధానం ఇలా బదులిచ్చాను. అయ్యా, దక్షిణాచారం అంటే మన తాతలు, మన ముత్తాతలు, మన పెద్దలందరూ ఒకే ఆచారాన్ని మొదలుపెట్టి ఆనాటి ఋషులు అందించిన మార్గంలోనే మనవారు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కుల ధర్మాన్ని విచ్చన బట్టి ప్రారంభించి ఆ ప్రారంభ దిశలోనే మార్గంలో నడుస్తూ నడుస్తున్నారు. ఆ విధానం ఏమిటంటే, దేవుడికి మనకున్న అందుబాటులో పువ్వులు, కొబ్బరికాయలు, పండ్లు, మనకు తోచిన విధంగా మన పొలంలో పండేటువంటి ధాన్యం, ధాన్యంతో చేసినటువంటి పొంగలి, పొంగలితో కూడుకున్నటువంటి మన చెట్లో మన పెరట్లో కాసినటువంటి కాయలు, నిమ్మ ఫలము, ఇలాంటి వాటితో పూజ చేసి పంచోపచార పూజ చేసి, అంటే దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పుష్పం, హారతి, ఇలాంటి వాటితో మనం పూజ చేసి నమస్కారం చేసుకొని, అయ్యా నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి నన్ను గట్టెక్కించు, నాకు ఇది కావాలి, ఇది కావాలని మనస్ఫూర్తిగా భగవంతుడి ముందు కూర్చొని చేసేటువంటి దే దక్షిణాచారం. ఇంకా నీకు కొంచెం శక్తి ఉంటే ఒక స్తోత్రమో ఒక మంత్రమో చేసి స్వామిని ఇంకొంచెం ప్రీతి చెందడానికి ఒక విధంగా పూజ చేస్తాం. దీన్ని దక్షిణాచారం అని అంటారు. ఇంక రెండవ ప్రశ్న, వాళ్ళు అడిగినటువంటి వామాచార విధానం. వామాచార ప్రక్రియ అనేది మద్యం, ముద్ర, తాంత్రిక విభాగానికి వస్తాయి ఇవి. అంటే అందరూ ఒకే ఆచారాన్ని అనుసరించాలి, ఇలా ఈ మార్గంలో నడవాలి అనే విధానం ఎక్కడా రాసిపెట్టి లేదు. ఒకళ్ళు వాళ్ళ కులధర్మాన్ని విచ్చి నడుస్తూ ఉంటారు, ఇంకొకరు వాళ్ళ ప్రాంతానికి అనుగుణంగా ఉండే విధానంగా నడుస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు గ్రంథాలను అనుసరించి వేదోక్తంగా చేసేవాళ్ళు ఉంటారు, మరొకరు వాళ్ళ సాంప్రదాయాలకి అనుగుణంగా నడిచే వాళ్ళు ఉంటారు. అందులో కొంతమంది రజోగుణానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు, సాత్వికంగా నడిచే వాళ్ళు కూడా ఉంటారు. సాత్విక విధానమే దక్షిణాచారం, రజోగుణానికి సంబంధించిందే వామాచారం. దాంట్లో బలి బలిని ప్రధానంగా తీసుకుంటారు వామాచారంలో. ఇదేమీ తప్పేమీ కాదు. ఇప్పుడు ఉదాహరణకు పిల్లికి పాలు పోస్తాం, ఎందుకంటే అది పాలు తాగుతుంది కాబట్టి. అలా పులికి పాలు పోయలేం కదా. పాలు పోస్తే అది ఏమవుతుంది? దాని లక్షణాన్ని మర్చిపోతుంది. పులికి పాలు పోస్తే అది వేటాడాలి, ఆ శత్రువుని చంపాలి అనే లక్షణాన్ని అది మరిచిపోయి దాని శక్తిని కోల్పోతుంది. అలాగే రజోగుణం కలిగిన దేవతలను ఆ విధానంగా ఆరాధించకపోతే ఆ శక్తి అనేది మనం కోల్పోతాం. మనకు అవసరమైనప్పుడు, మనకు సంహారం అవసరమైనప్పుడు ఆ దేవత శక్తి అనేది లేకపోతే మనం నిర్మూలం అయిపోతాం, శూన్యం అయిపోతాం. కాబట్టి ఈ విధానం తప్పు కాదు అనేది ఏమి కాదు, కానీ దాన్ని వినియోగించుకొని ఉపయోగించుకునే వాళ్ళ ఆలోచన విధానంలో ఉంటుంది. ఇది వామాచారం. సదాచారులు అంటే ఒక పక్క వాళ్ళ కులధర్మాన్ని అనుసరించి, వాళ్ళు ఉండే ప్రాంతాలను అనుసరించి దక్షిణాచారం కూడా చేస్తూ ఉంటారు. మరొకరు వాళ్ళ గురువుల దగ్గర నుంచి నేర్చుకున్న విద్యని గురు పరంపరని పోగొట్టుకోకుండా వాళ్ళు నేర్చుకున్న వేద అభ్యాసాన్ని బట్టి కూడా ఈ విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఆ విధానమే వామాచారం. అంటే ఉదయం పూట దక్షిణాచారంలో పూజ చేసుకొని రాత్రి కాలంలో వామాచార విధానంలో కూడా పూజలు చేస్తూ ఉంటారు. అది నిశిరాత్రి. కొంత దేవతలంతా కూడా రాత్రి కాలాన్ని అనుసరించి ప్రశాంతంగా ఉన్న విధానంలో వాళ్ళు మనకు అనుగుణంగా తొందరగా సిద్ధి పొందగలుగుతారు. అసలు సిద్ధి అంటే ఏంది? అసలు మంత్రానికి సిద్ధి ఉంటుందా? అసలు మంత్రం పఠిస్తే సిద్ధి అనేది కలుగుతుందా? నిజంగానే జరుగుతుందా? అసలు సిద్ధి అనే విధానం ఎక్కడ ప్రారంభమైంది? ప్రారంభ దిశానికి ముందు దీనికంతా కాలక్రమాన్ని ఎవరు నడిపారు? సిద్ధి పొందిన వాళ్ళు ఉన్నారా? పొందిన వాళ్ళు ఉంటే దాని నుండి వచ్చిన మార్గాలు, ఫలితాలు ఎలా ఉంటాయి?
ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మీకు మరిన్ని వీడియోలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వెయిట్ చేస్తూ చూస్తూ ఉండండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.